Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. విజయవాడ నుండి వచ్చాక ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. ఇలా ఒక మూడు రోజులు గడిచిపోయాయి. ఒకరోజు నిఖిల్ సాయంత్రం ఇంటికి రాగానే, అనన్య నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాలిరా, నువ్వు వస్తావా అని అడుగుతాడు. నాకు ఎవరూ తెలియదు కదా అన్నయ్య, నేను రాను అని చెప్తుంది. నేను ఉన్నాగారా అనన్య, నీకు ఏం ప్రాబ్లం ఉండదు రా అని అడిగినా రాదు. ఇంకా అనన్యని ఇబ్బంది పెట్టకుండా తనని జాగ్రత్తగా ఉండమని చెప్పి నిఖిల్ వెళ్తాడు. వశిష్ఠ కూడా నిఖిల్ వెళ్ళిన పది నిమిషాలకి వస్తాడు. అనన్య వాళ్ళు విజయవాడ వెళ్ళినప్పుడు వాటర్ చేంజ్ అవ్వడం వల్ల పాపకి కోల్డ్ చేస్తుంది. పాప ఏడవడం వల్ల బయటకు తీసుకొచ్చి ఏడుపు ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ పాప ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది. వశిష్ఠ పాప ఏడవడం చూసి ఎందుకు ఏడుస్తుంది అని అనుకుంటూ అనన్య వైపు చూస్తే తను పాప ఏడవడం చూసి తన కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటుంది. తన కళ్ళల్లో నీళ్లు చూసి వశిష్ఠ తట్టుకోలేకపోయాడు. దగ్గరికి వెళ్దామంటే అనన్య ఏమనుకుంటుందో అని ఆగిపోయాడు. కాసేపటికి పాప ఏడవడం ఆ ఆపేసి నిద్రపోయింది. పాప నిద్రపోయిన తర్వాత అనన్య లోపలికి వెళ్ళిపోయింది. అనన్య లోపలికి వెళ్ళిపోయాక వశిష్ఠ సుమారు నైట్ పదకొండు వరకు ఉండి వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న అర్జున్ వాళ్ళ బావ ఆ అమ్మాయి కోసం పడే ఆరాటం చూసి తనకి ఆ అమ్మాయి అంటే ఎంత ప్రేమో అని తెలిసింది. తను కూడా వాళ్ళ ప్రేమకి హెల్ప్ చేయాలి అని అనుకుని ఇంటికి వెళ్దామని కార్ స్టార్ట్ చేశాడు. ఈలోగా తన పిఏ నుండి ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి కార్ దిగి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ అటు సైడ్కి అనన్య కంగారుగా ఏడుస్తూ పాపని తీసుకుని బయటికి వెళ్తుంది. అది చూసి అర్జున్ ఫోన్ కట్ చేసి అనన్యకి ఎదురు వెళ్తాడు. అనన్య మెయిన్ రోడ్డుకు వచ్చి చూస్తే ఒక్క ఆటో కూడా కనిపించదు. దాంతో ఇంకా టెన్షన్ పడిపోతుంది. అర్జున్ తన ముందుకు వెళ్ళి, అనన్య ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. అర్జున్ని చూడగానే కొంచెం టెన్షన్గా, పాపకి హెల్త్ బాగోలేదు, బాగా ఫీవర్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్దామని బయటికి తీసుకొచ్చాను, కానీ ఒక్క ఆటో కూడా కనిపించడం లేదు అని చెప్తుంది. సరే రండి, నేను తీసుకెళ్తా అని అంటాడు. నిఖిల్ పరిచయం చేయడం వల్ల ఆలోచించకుండా లేట్ చేస్తే మంచిది కాదని వెంటనే పాపని ఎత్తుకుని కారెక్కింది. అర్జున్ దగ్గరలో ఉన్న చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. పాపని చెక్ చేసిన డాక్టర్ పాపకి కోల్డ్ వల్ల ఫీవర్ వస్తుంది, కాకపోతే చాలా వీక్గా ఉంది, ఈ నైట్ ఉంచి మార్నింగ్ తీసుకువెళ్ళమని చెప్తాడు. ధరణి అనన్య బిల్ కట్టేసి అర్జున్కి thanks చెప్తుంది. అర్జున్, నిఖిల్ ఎక్కడున్నాడు అనన్య, నువ్వు ఒక్కదానివే ఆ టైంలో బయటికి వచ్చావు అంటాడు. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే వెళ్ళాడు అని చెప్తుంది. సరే ఒంటరిగా ఏముంటారు, నేను కూడా మీకు తోడుగా ఇక్కడే ఉంటాను అంటాడు అర్జున్. మీకెందుకు శ్రమ అర్జున్, నేను చూసుకుంటాను అని చెప్తుంది. పర్వాలేదు, మీరు నా ఫ్రెండే కదా, అలాంటప్పుడు హెల్ప్ చేస్తే తప్పేం లేదు అంటాడు.
అర్జున్ సరదాగా మాట్లాడతాడు. అనన్య కూడా అర్జున్ మాటలకి నవ్వుతుంది. కొద్దిసేపటికి తనతో కలిసిపోతుంది. ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఉదయం పాపని తీసుకుని కారులో స్టార్ట్ అవుతారు. అర్జున్ నిఖిల్ ఇంటి దగ్గర కారు ఆపి అనన్య వైపు డోర్ ఓపెన్ చేసి పాపని తీసుకుంటాడు. అనన్య దిగాక పాపని ఇచ్చి తన ఫోన్ నెంబర్ అనన్యకి, అనన్య నెంబర్ తను తీసుకుని జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అనన్యని చూడగానే చూడడానికి వచ్చిన వశిష్ఠ అనన్య అర్జున్ కారులో నుండి దిగడం చూసి షాక్ అవుతాడు. వశిష్ఠకి ఏం అర్థం కావడం లేదు. అంతలోనే అనన్య కోసం పెట్టిన మనిషి వశిష్ఠకి కాల్ చేస్తున్నాడు. వెంటనే లిఫ్ట్ చేసి అతను, సార్ నేను రాత్రంతా మీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, మీరు ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అడుగుతాడు. అది సైలెంట్లో ఉంది అని అనుకుంటూ, ఏమైంది, ఎందుకు ఫోన్ చేశావు? సార్ మీరు వెళ్ళిన కాసేపటికి మేడం పాపను తీసుకొని ఏడుస్తూ బయటకు రావడం చూసి మీకు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయలేదు. మీకు కాల్ ట్రై చేస్తూనే నేను ఫాలో అయ్యాను. ఇంతలో అర్జున్ సార్ అనన్య మేడంకి ఎదురొచ్చి కారులో చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. ఇప్పుడే వచ్చారు సార్, మీరు ఎక్కడున్నారు అని అడుగుతాడు. నేను ఇక్కడే ఉన్నాను, నా దగ్గరకు రా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అర్జున్ అనన్యకి హెల్ప్ చేశాడని అర్థమవుతుంది. వశిష్ఠ పెట్టిన మనిషి దగ్గరికి రాగానే, ఇంకా జాగ్రత్తగా మేడంని ఫాలో చెయ్యి, మా ఇంటి నెంబర్ మరియు ఆఫీస్ అడ్రస్ ఇస్తాను, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అక్కడికి రా అని చెప్పి అతనికి కొంచెం అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతాడు. వశిష్ఠ ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికి వెళ్తాడు. అర్జున్ ఇంటికి వచ్చేసరికి వశిష్ఠ హాల్లో కూర్చొని కనిపిస్తాడు. బావా, నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? నీకు కొత్త ప్రాజెక్ట్ వచ్చిందని రోజు ఎర్లీగా వెళ్ళేవాడివి, ఈరోజు వర్క్ లేదా అని అడుగుతాడు. నా గురించి పక్కన పెట్టు, నువ్వు రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు. వెంటనే నేను నైట్ ఇంటికి వస్తుంటే అనన్య పాపకి హెల్త్ బాగోక హాస్పిటల్కి తీసుకెళ్లాను. తను ఒంటరిగా ఉందని తనకి తోడుగా అక్కడే ఉండి ఇప్పుడే ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తున్నా అని మొత్తం చెప్తాడు. ఆ టైంలో అర్జున్ రాకపోతే ఎంత ఇబ్బంది పడేది అని అనుకుని చాలా బాధపడ్డాడు. అలాగే తన ఫోన్ సైలెంట్లో ఉన్న విషయం గమనించుకోకుండా ఉండడం వల్ల తన నిర్లక్ష్యాన్ని తనపై తనకి చాలా కోపం వచ్చింది. ఇంత జరిగినా నిఖిల్ ఏం చేస్తున్నాడు, తనని ఒంటరిగా బయటికి ఎందుకు వచ్చింది, ముందు వీడి పని పట్టాలి అని సీరియస్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నిఖిల్ ఇంటికి వచ్చేసరికి అనన్య ఇంట్లో ఉంది. రాత్రి పాపకు జ్వరం గురించి చెప్తే కంగారు పడతాడని తనకి చెప్పదు. నిఖిల్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి టిఫిన్ తినడానికి కూర్చుంటే వశిష్ఠ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అని మాట పూర్తవ్వకుండా వశిష్ఠ నుండి తిట్ల పురాణం వినిపిస్తుంది. నిఖిల్ ఏడుపు మొహం వేసుకుని ఏమైంది బావా, ఎందుకు తిడుతున్నావు అని అడుగుతాడు. వశిష్ఠ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని నువ్వు వెంటనే ఆఫీస్కి రా, వచ్చాక చెప్తా అని నిఖిల్ చెప్పేది వినకుండా ఫోన్ కట్ చేశాడు. అసలు ఇప్పుడు ఏమైంది, వీడు ఎందుకు ఇంత కోపంగా ఉన్నాడు, ఆఫీస్కి వెళ్తే నా పరిస్థితి ఏంటో అని ఆలోచించుకుంటాడు. ఆఫీస్కి వెళ్ళి నిఖిల్ని లోపలికి లాగి నిఖిల్ చెంపపై లాగి పెట్టి కొడతాడు. నిఖిల్ చెంపపై చేయి వేసుకుని బిక్కమొహం వేసుకొని చూసి, ఏమైంది బావా, ఎందుకు కొట్టావు అని అడుగుతాడు. నిన్న నైట్ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు. నైట్ నేను ఆర్ఫన్లో ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను అని చెప్తాడు. వెళ్తే నాకు చెప్పి వెళ్ళాలి కదా అని అడుగుతాడు. చెప్పి వెళ్ళాలా? నేను ఆఫీస్ టైం అయిపోయాక వెళ్ళాను కదా, నువ్వు అలా అడుగుతావేరా? అనన్యని ఒక్కదానినే వదిలేసి వెళ్ళావు అని నిన్న జరిగిన విషయం చెప్పి నాకు చెప్తే నేను తనని చూసుకునేవాడిని కదా అని ఫ్లోలో అనేస్తాడు. ఏమన్నావు బావా ఇప్పుడు నువ్వు అని అడుగుతాడు నిఖిల్. నేనేమన్నాను, మీ ఇంట్లో ఉన్న అమ్మాయి బాధ్యత నువ్వు తీసుకోవాలి కదా అని చెప్తున్నా అని కవర్ చేస్తాడు. నిఖిల్ ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు అనన్యని ప్రేమిస్తున్నావా బావా అని అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సీరియస్గా అడుగుతాడు. నాకెందుకో నువ్వు అనన్యని ప్రేమిస్తున్నావని అనిపిస్తుంది బావా అని అంటాడు నిఖిల్. లేదు, నేను తనని లవ్ చేయడం ఏంటి, నీకెందుకు అలా అనిపించింది, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నిఖిల్ అని సీరియస్ అయ్యాడు. మరి ఇదేంటి, తన ఫోన్లో విజయవాడ వెళ్ళినప్పుడు తీసుకున్న ఫొటోస్ చూపించాడు. వాటిని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యి మౌనంగా ఉండిపోయాడు. అనన్య పాపతో తీసుకున్న ఫొటోస్లో దూరంగా నిలబడి ఉన్నాడు వశిష్ఠ. జూమ్ చేసి చూస్తే కనిపిస్తుంది. వాటితో పాటు రోజు వశిష్ఠ ఉదయం రాత్రి అనన్యని చూడడం కోసం వచ్చినప్పుడు ఉన్న వీడియో. నిఖిల్ ఫొటోస్లో వశిష్ఠను చూసినప్పుడు అనుమానం వచ్చింది. అంతకుముందు వాళ్ళ ఇంటి దగ్గరలో వశిష్ఠ కార్ చూశాడు, కానీ పట్టించుకోలేదు. ఫొటోస్ చూశాక వశిష్ఠ కార్ చూసిన వాళ్ళు ఇంట్లో వాళ్ళని రిక్వెస్ట్ చేసి సీసీ కెమెరా రికార్డ్ తీసుకున్నాడు. అందులో వశిష్ఠ ఉదయం రావడం, ఆఫీస్ టైం అయ్యే వరకు చూడడం, ఈవినింగ్ రావడం, నైట్ టెన్ వరకు ఉండి వెళ్ళిపోవడం చూశాడు. వశిష్ఠని అడిగి తెలుసుకోవాలి అని అనుకుని ఇప్పుడు అడిగేశాడు. వశిష్ఠ ఇంకా దాచాల్సిన విషయం ఏం లేదని మొత్తం చెప్తాడు. నిఖిల్ వశిష్ఠ చెప్పింది విని హ్యాపీగా హగ్ చేసుకుని ఉండిపోయాడు. కాసేపటికి తన నుండి దూరం జరిగి అనన్యకి చెప్పొచ్చు కదా అని అంటాడు. నాకు చెప్పాలని ఉంది, ముందు అనన్య మనసులో స్థానం సంపాదించి అప్పుడు చెప్తా. సరేరా, నాకు అనన్య హ్యాపీగా ఉండడం కావాలి, నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలి అన్నా చేస్తాను అని చెప్తాడు. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే కావాలి, చేస్తావా అని అడుగుతాడు. చెప్పు, చేస్తాను అని చెప్తాడు నిఖిల్. మనం కొత్తగా గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి వేస్తున్నాం కదా, దానికోసం బిజీ ఉందని చెప్పి తనని ఇక్కడికి తీసుకొనిరా, ఆఫీస్లో ఉండి వర్క్ చేయాలని చెప్పు. తనని ఇక్కడికి తీసుకొస్తే తనకి నేను దగ్గర అవ్వడానికి వీలవుతుంది, అదే నువ్వు నాకు చేసే హెల్ప్ అని అడుగుతాడు. మరి పాపతో ఎలా అవుతుంది బావా తనకి అని అడుగుతాడు. అవన్నీ నేను చూసుకుంటాను, ముందు నువ్వు వెళ్ళి అనన్యని ఒప్పించు ఎలాగైనా సరే. సరేరా నేను వెళ్తాను అని వెళ్తాడు.
సారీ నిఖిల్, నీపై చే చేసుకున్నందుకు అని అంటాడు వశిష్ఠ. సర్లే బావా, జాగ్రత్తగా ఉండలేదనే కదా కొట్టింది, నా నిర్లక్ష్యం వల్లే కదా అలా జరిగింది అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇంకొన్ని రోజులు బంగారం, తర్వాత నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటా అని అనుకుని తన వర్క్లో పడిపోతాడు. రాహుల్ అనన్య కోసం పట్టు వదలకుండా వెతుకుతున్నాడు. మహాలక్ష్మి జాహ్నవి వైజాగ్ సిటీ చూసినట్టు అలాగే అనన్య ఫోటో చూపిస్తూ మా అమ్మాయి అని ఇంట్లో అలిగి ఇక్కడికి వచ్చేసింది, మీరు చూశారా అని అందరినీ అడుగుతున్నారు. మహాలక్ష్మి వాళ్ళు వైజాగ్ వచ్చి రెండు వారాలు అయిపోయింది. కానీ అనన్య ఆచూకీ దొరకలేదు. నిఖిల్ ఇంటికి వెళ్ళి అనన్య దగ్గరికి వెళ్తాడు. తను వెళ్ళేసరికి అనన్య కిచెన్లో వంట చేస్తుంది. కింద కూర్చుని ఆడుకుంటున్న పాపని తీసుకొని అనన్య వైపు చూస్తూ తనని పిలుస్తాడు. నిఖిల్ని చూడగానే, రా అన్నయ్య, ఈరోజు ఎర్లీగా వచ్చేసావే, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది కదా అని అడుగుతుంది. ఏం లేదురా, కొంచెం హెడేక్గా ఉంటే వచ్చేశాను అని చెప్తాడు. అవునా, కాఫీ తెస్తాను అని లోపలికి వెళ్ళబోతుంది అనన్య. నీతో మాట్లాడాలిరా, ఇలా రా అని తను సోఫాలో కూర్చోబెట్టి తను కూర్చుంటాడు. అనన్య, మనం కొత్తగా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం కదరా, దానికి సంబంధించిన కోడింగ్ అంతా కూడా ఆఫీస్ నుండి జరగాలి వర్క్, అందుకని నువ్వు కొన్ని రోజులు ఆఫీస్కి రావాలి అని అడుగుతాడు. కానీ నాకెలా కుదురుతుంది అన్నయ్య, పాపతో ఇబ్బంది కదా, నాకు కుదరదు అని చెప్పేసి అని అంటుంది. అది కాదు అనన్య, నా తరువాత వర్క్లో సిన్సియర్గా ఉంది నువ్వు అని వశిష్ఠ సార్ నిన్ను ఖచ్చితంగా ఆఫీస్కి ఆ వర్క్ కంప్లీట్ అయ్యే వరకు రమ్మని చెప్పారు. పాపని నువ్వు ఆఫీస్కి తీసుకొని రావచ్చు, దానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ చూస్తాను అని, నీకు ఏ ఇబ్బంది రాకుండా చూస్తానని చెప్పారు. నీకు ఈ జాబ్ ఇంపార్టెంట్ కదా, అందుకేరా కొన్ని రోజులు ఆఫీస్కి రా అని చెప్తాడు. చాలాసేపు ఆలోచించి ఒప్పుకుంటుంది. అనన్య ఓకే చెప్పగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ పైకి చూపించకుండా చిన్న స్మైల్ ఇచ్చి, ఓకేరా, నేను సార్తో చెప్పి నువ్వు ఎప్పటి నుండి ఆఫీస్కి రావాలో అడిగి నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. నిఖిల్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాక, నాకు ఈ జాబ్ చాలా అవసరం, ఇబ్బంది రాకుండా అన్నయ్య చూస్తాను అని అన్నాడు కదా, ఒకవేళ ఇబ్బందిగా ఉంటే అన్నయ్యకు చెప్పి మానేయొచ్చు అని అనుకుని నిఖిల్కి కాఫీ రెడీ చేస్తుంది. నిఖిల్ బాల్కనీలోకి వచ్చి వశిష్ఠకి ఫోన్ చేస్తాడు. ఒక్క రింగుకే ఎత్తేసరికి, ఏంట్రా నా ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నావా, ఒక్క రింగుకే లిఫ్ట్ చేశావు అని అడుగుతాడు నిఖిల్. నువ్వు గుడ్ న్యూస్ చెప్తావా బ్యాడ్ న్యూస్ చెప్తావో అని వెయిట్ చేస్తున్నా, అనన్య ఏమంది నిఖిల్ అని కంగారుగా అడుగుతాడు. సారీరా అని మౌనంగా ఉండిపోయాడు. ఏమైందిరా, ఒప్పుకోలేదా అని బాధగా అడిగాడు. ఒప్పుకోలేదు, నేను కష్టపడి ఒప్పించా బావా అని చెప్తాడు. అవునా, ఏంటి ఏమన్నావు అంటే అనన్య ఆఫీస్కి రావడానికి ఓకే అందా అని హ్యాపీగా అడుగుతాడు వశిష్ఠ. అవును బావా, ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్తా అని చెప్పాను. ఎప్పుడో ఎందుకు, రేపే రమ్మను అని అంటాడు. హలో, తమరి ఆత్రం ఆపుకోండి, నేను మంచి రోజు చూసి వెళ్ళమని చెప్తాను, మీరు ఇద్దరు కలిసినప్పుడు టైం బాగుండాలి అని ఏదో చెప్పేలోపు దేనికి అన్నయ్య మంచి రోజు చూస్తాను అని అంటున్నావు అని అడుగుతుంది అనన్య. అనన్యని చూసి మొత్తం వినేసిందా అని టెన్షన్ పడతాడు. లైన్లో ఉన్న వసీ కూడా టెన్షన్ పడతాడు. ఎవరితోనో మాట్లాడుతున్నావు అన్నయ్య, మంచి రోజు దేనికి అని అడుగుతుంది. తను మొత్తం వినలేదని వశిష్ఠ నిఖిల్ ఊపిరి ఊపిరి పీల్చుకొని, ఏం లేదు అనన్య, మా ఫ్రెండ్ కొత్త ఫ్లాట్ తీసుకున్నాడు, మంచి రోజు చూసుకొని వెళ్ళమంటున్నా అంతే అని ఇదిగో చెవిలో బ్లూటూత్ చూపించి ఫోన్ మాట్లాడుతున్నాను అని చెప్తాడు. అవునా, నీలో నువ్వు ఒంటరిగా మాట్లాడుకుంటే భయపడ్డా అని లోపలికి వెళ్ళిపోయింది. కొంచెం ఊపిరి తీసుకొని దొరికిపోయాం అనుకున్నా బావా అని అంటాడు నిఖిల్. నువ్వు ముందు వెనక చూసి మాట్లాడు, అలాగే దగ్గరలో మంచి రోజు చూడు అని ఫోన్ పెట్టేస్తాడు. ముందు ముందు ఎంత టెన్షన్ తీసుకోవాలో నిట్టూరుస్తూ లోపలికి వెళ్ళిపోతాడు నిఖిల్. వశిష్ఠ మాత్రం అనన్య ఆఫీస్కి వస్తుందని అనన్యకి పాపకి ఇబ్బంది రాకుండా అరేంజ్మెంట్స్ చేసే పనిలో బిజీ అయిపోయాడు. సారీ అండి, చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే చాలాసేపు ఆపి ఆపి చెప్పాను.